నమస్తే, welcome to Raj TV. Harihara Veeramallu cinema July 24న ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. అనేక రకాలుగా ట్రోలర్స్, సో రకరకాలుగా రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, సో ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ కావచ్చు, ఫ్యాన్స్ అని చెప్పుకొని పవన్ ఫ్యాన్స్ అని చెప్పుకొని యాంటీ ఫ్యాన్స్ చేసిన ట్రోల్స్ కావచ్చు, ఇక ఆ సినిమాలో ఉన్నటువంటి కాన్సెప్ట్కి వ్యతిరేకులు కావచ్చు, రకరకాలుగా ట్రోలర్స్ చాలా ఎన్నో రకాలుగా హరిహర వీరమల్లు సినిమాలను ట్రోల్ చేస్తూ వచ్చారు. ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్ చేసినా ప్రేక్షకులు మాత్రం హరిహర వీరమల్లు సినిమాకి బ్రహ్మరథం పట్టారని చెప్పొచ్చు. ఓకే, ఎనీవే, ఇప్పటివరకు సినిమా రిలీజ్ అయ్యి ఇవాళ 5th day అయిపోయి 6th డేకి వచ్చాం. ఇప్పటివరకు హరిహర వీరమల్లు సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి విజయం సాధించింది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎలాంటి కలెక్షన్స్ రాబట్టింది, ఒక్కొక్క రాష్ట్రంలో ఏ ఏ రాష్ట్రంలో ఎలాంటి బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లు క్రియేట్ చేసింది అనేది మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ మనం రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఇప్పటివరకు దాదాపుగా 80 కోట్ల వరకు వసూలు చేసింది రెండు, మన తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు. మొదటి రోజు దాదాపుగా దగ్గర దగ్గర 50 కోట్లు వసూలు చేసింది. అందులో 14 కోట్లు రిలీజ్ ముందు రోజు ప్రీమియర్ షోస్తో కలెక్ట్ చేస్తే రిలీజ్ రోజు 34 కోట్లు కలెక్ట్ చేసింది. అలా మొదటి రోజు దగ్గర దగ్గర 50 కోట్లు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వసూలు చేసింది. ఇక సెకండ్ డేకు వస్తే సెకండ్ డే వచ్చేసి 8 కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. అంటే సెకండ్ డేకి చాలా వరకు కలెక్షన్లు తగ్గిపోయింది. తర్వాత థర్డ్ డేకి 10 కోట్ల వరకు కలెక్ట్ చేసింది, మళ్ళీ కలెక్షన్లు పెరిగాయి. ఆ తర్వాత ఫోర్త్ డే అంటే పోయిన సండేకి దగ్గర దగ్గర దాదాపు 14 కోట్ల నుంచి 15 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. వీకెండ్ అవడంతో, సండే అవడంతో సో సినిమాకి ఎక్కువ జనాలు క్యూ కట్టారనే చెప్పొచ్చు. అయితే నిన్నటికి మండే వర్కింగ్ డేకి వచ్చేసరికి చాలా దారుణంగా పడిపోయాయి కలెక్షన్స్. 3 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. సో వర్కింగ్ డే కాబట్టి ఇవాళ 6th day నడుస్తూ ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కలెక్షన్లు. ఇక కర్ణాటక విషయానికి వస్తే ఇప్పటివరకు ఈ 6 రోజుల్లో దగ్గర దగ్గర 5 నుంచి 6 కోట్ల రూపాయల వరకు అయితే వసూలు చేసింది. ఆ తర్వాత తమిళనాడు రాష్ట్రం విషయానికి వస్తే తమిళనాడులో ఇప్పటివరకు 2 నుంచి 3 కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేయడం కొంచెం నిరాశాకరమైనటువంటి విషయం. అలాగే కేరళకు వస్తే 1 నుండి 2 కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. ఇక టోటల్ హిందీ వర్షన్లో కూడా రిలీజ్ అయింది. నార్త్ ఇండియా మొత్తం హరిహర వీరమల్లు సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే దగ్గర దగ్గర ఒక 5 కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేసింది. అలాగే ఇక టోటల్గా overseas, out of country overseas కలెక్షన్ల విషయానికి వస్తే ఇప్పటివరకు 15 కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేసింది. ఇక మొత్తం మన భారతదేశంతో పాటు ఓవర్సీస్ అంతా మొత్తం టోటల్ కలెక్షన్స్ కలుపుకుంటే ఇప్పటివరకు హరిహర వీరమల్లు చేసినటువంటి గ్రాస్ కలెక్షన్ వచ్చేసి దగ్గర దగ్గర 120 కోట్లు. ఇది గ్రాస్ కలెక్షను. ఇక నెట్ కలెక్షన్స్ విషయానికి వస్తే కొంత అమౌంట్ ఇది తగ్గే అవకాశం ఉంది. ఇంకా టోటల్ నెట్ కలెక్షన్స్ విషయానికి వస్తే 100 కోట్లు ఈజీగా దాటిందని చెప్పాలి. ఇప్పటివరకు హరిహర వీరమల్లు సినిమా దగ్గర దగ్గర ఇవాల్టి వరకు కలుపుకుంటే 120 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే చేసింది. ఇక మరి బాక్స్ ఆఫీస్ వద్ద ఈ కలెక్షన్లతో హరిహర వీరమల్లు సక్సెస్ అయినట్ట ఫెయిల్యూర్ అయినట్ట అనే విషయం మనం మాట్లాడుకుంటే హరిహర వీరమల్లు బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ అవ్వాలంటే ఇంకా దాదాపుగా 70 కోట్లు 80 కోట్ల వరకు వసూళ్లు చేయాల్సి ఉంది. అప్పుడే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ అని మనం చెప్పుకోవచ్చు. అంటే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ పరంగా ఈ సినిమా హిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమా బడ్జెట్ 200 కోట్ల పై మాటే కాబట్టి. అయితే ఇప్పటివరకు ఉన్న థియేటర్స్ నుంచి ఉన్నటువంటి కలెక్షన్లు ఇవి. ఇక సినిమాకి రకరకాల ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ఓటీటీ అని, శాటిలైట్ అని, అవన్నీ తర్వాత విషయం. బట్ ఇప్పటివరకు అయితే థియేటర్స్ పరంగా బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అనే విషయం మాట్లాడుకుంటే ఇంకా 70 నుంచి 80 కోట్ల వరకు కలెక్ట్ చేయాల్సి ఉంది. మరి నిన్న ఇవాళ చూస్తే కలెక్షన్లు చాలా తగ్గాయి. వర్కింగ్ డేస్ వచ్చేసరికి 3 కోట్లు 4 కోట్లకి పరిమితమైనటువంటి పరిస్థితి. అందులోనూ ఈ వీకెండ్లో కింగ్డమ్ సినిమా రాబోతుంది జూలై 31న. ఆ తర్వాత ఆగస్ట్ 14 వార్ 2 సినిమా అంటున్నారు. మరి ఆ సినిమాలు వచ్చే లోపు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎంతవరకు వసూలు చేయగలుగుతుంది, ఆ సినిమాలు వచ్చిన తర్వాత తట్టుకొని నిలబడగలిగి ఇంకా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద విజయం సాధించగలుగుతుందా లేదా అనే విషయాలు అయితే మనం మునుముందు చూడొచ్చు. ఇప్పటివరకు హరిహర వీరమల్లు కలెక్షన్స్ అయితే ఇవి.